గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను 100 రోజుల కాంగ్రెస్ పాలనపై వేసి అసత్య ప్రచారాలు చేస్తున్నారని మంత్రి thummala nageshwar rao అన్నారు. రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పాలించిన కేసీఆర్ అసత్యాలు చెబుతున్నారని తుమ్మల ఫైర్ అయ్యారు. వానాకాలం నీళ్లు ఇవ్వని బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు వేసవిలో నీళ్లు ఇవ్వలేదని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అభాసుపాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. పంటల బీమా విధానాన్ని గత ప్రభుత్వం తుంగలోకి తొక్కిందని తుమ్మల ఆరోపించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో ఏర్పాటు చేసిన మహబూబాబాద్ పార్లమెంట్ సన్నాహక సమావేశాల్లో thummala nageshwar rao పాల్గొన్నారు. మరోవైపు భద్రాచలం బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఈ సమావేశంలో పాల్గొనడం చర్చనీయాంశంగా మారింది. దీంతో త్వరలోనే ఆయన బీఆర్ఎస్ వదిలి కాంగ్రెస్ పార్టీలో చేరతారన్న ప్రచారం జోరందుకుంది.
రకమైనటువంటి ఇబ్బందులు ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వం సృష్టించినటువంటి సమస్యలను ఛేదించుకుంటూ వారు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి అవినీతికరమైనటువంటి అసమర్థ పాలనకి ఈనాటి కరువు కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, విద్యుత్ శక్తిలో జరుగుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, పరిపాలనా పరంగా కూడా అన్ని వ్యవస్థల్ని విచ్ఛిన్నం చేసి విధ్వంసం చేసి ప్రతి కార్యక్రమంలో అవినీతికి పాల్పడేటట్టుగా కింది నుంచి మీది దాకా దోపిడీ వ్యవస్థను సృష్టించినటువంటి గత ప్రభుత్వం యొక్క నిర్వాకాన్ని ఎదురొడ్డి.